బెజవాడలో తమకు ప్రాతినిధ్యం కల్పించాలని ఆ సామాజిక వర్గం నుంచి వైసీపీకి డిమాండ్ వస్తోందట. గతంలో తమ సామాజిక వర్గానికి పార్టీ అధిష్టానం టికెట్ కేటాయించేదని, ఇప్పుడు ఆ పరిస్థితి లేకపోవడంతో లోలోన మథనపడుతుందట. వచ్చే ఎన్నికల నాటికి ఖచ్చితంగా నగరంలో టికెట్ కేటాయించాలని అధిష్టానం దృష్టికి పార్టీ నేతలు తీసుకువెళ్తున్నారట. ఈ అంశంపై పార్టీ అధిష్టానం కూడా ఆలోచన చేస్తోందని తెలుస్తోంది. ఇంతకీ ఏ సామాజిక వర్గం నుంచి వైసీపీకి ఈ విజ్ఞప్తులు వెళుతున్నాయి? ఏంటా చర్చ? Let's watch. A P రాజకీయ రాజధానిగా ఉన్న బెజవాడలో వైసీపీకి కాపు సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహించే ప్రజాప్రతినిధులు లేరు. దీంతో ఆ ప్రాతినిధ్యం కల్పించాలని అధిష్టానాన్ని కోరుతోంది ఆ సామాజిక వర్గం. విజయవాడ నగరంలో పశ్చిమ, తూర్పు, సెంట్రల్ మూడు నియోజకవర్గాలున్నాయి. ఈ మూడు నియోజకవర్గాల్లో తూర్పులో అరవై ఐదు వేలు, సెంట్రల్లో డెబ్బై ఐదు వేలు జనాభా కాపు సామాజిక వర్గం నుంచి ఉంది. ఈ విషయాన్ని వైసీపీలో ఉన్న కాపు సామాజిక వర్గం అధిష్టానం దృష్టికి తీసుకొస్తోందట. గతంలో కాంగ్రెస్, ప్రస్తుతం టీడీపీ, జనసేనలు కాపు సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తున్న విషయాన్ని గుర్తు చేస్తున్నారట. తమకు మాత్రం వైసీపీలో గత రెండెన్నికల్లో విజయవాడ నగరంలో టికెట్ దక్కలేదని లోలోపల మదనపడుతున్నారట. రెండు వేల పద్నాలుగులో ఒక టికెట్ను వైసీపీ అధిష్టానం కాపులు కేటాయించిందని, ఆ తర్వాత రెండు ఎన్నికల్లో తమ సామాజిక వర్గానికి టికెట్ కేటాయించలేదని, దీనివల్ల తమకు ప్రాతినిధ్యం వహించే లీడర్ లేక ఇబ్బందులు పడుతున్నామని హైకమాండ్ దృష్టికి తీసుకువెళ్లారు. బెజవాడ నగరంలో కాపులకు పార్టీలిచ్చిన గుర్తింపుతో పాటు ప్రస్తుతం కాపు సామాజిక వర్గం అసంతృప్తిని తగ్గించాల్సిన అవసరం గురించి కూడా వైసీపీ అధిష్టానం దృష్టికి పదే పదే ఆ పార్టీ నేతలు తీసుకెళ్తున్నారట. బెజవాడ నగరం నుంచి వైసీపీ రెండు వేల పద్నాలుగులో వంగవీటి రాధాకృష్ణకు విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి టికెట్ ఇవ్వగా ఆయన ఓటమి పాలయ్యారు. ఆ ఎన్నికలకు ముందే జగన్ వంగవీటి రాధాకు రాష్ట్ర వైసీపీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా బాధ్యతలిచ్చి కాపులకు తమ పార్టీ ప్రాధాన్యతిస్తున్న విషయాన్ని చెప్పారని పార్టీ నేతలే చెప్తున్నారట. రెండు వేల పద్నాలుగు తర్వాత అంటే రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై రెండు ఎన్నికల్లో విజయవాడ నగరంలో కాపులకు సీటును వైసీపీ కేటాయించలేదు. ఎన్టీఆర్ జిల్లాను పరిశీలిస్తే జగ్గయ్యపేట నుంచి సామినేని ఉదయభానుకు కాపు సామాజిక వర్గం నుంచి టికెట్ను వైసీపీ అధిష్టానం కేటాయించింది. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత ఉదయభాను జనసేనలో చేరడంతో ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిని కూడా కమ్మ సామాజిక వర్గానికి ఇవ్వడంతో అసలు ఇన్ఛార్జి కూడా ఎన్టీఆర్ జిల్లాలో లేకుండా పోయారని లెక్కలు చెప్తున్నారట వైసీపీ కాపు సామాజిక వర్గ నేతలు. గత ఎన్నికల్లో బెజవాడ సెంట్రల్ నియోజకవర్గాన్ని కాపు సామాజిక వర్గానికి కేటాయిస్తున్నారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కాపు కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన అడపా శేషు, బొమ్మదేవర సుబ్బారావు, ఆకుల శ్రీనివాస్ వంటి వారు పూర్తి స్థాయిలో కాపు సామాజిక వర్గం నుంచి పోటీ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేశారు. కానీ చివరకు పశ్చిమ నియోజకవర్గానికి చెందిన మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసం తీసుకొచ్చి సెంట్రల్లో పోటీకి నిలిపారు. ఒకే సమయంలో బ్రాహ్మణ, వైశ్య సామాజిక వర్గాలను పక్కన పెట్టి కాపులకు సీటును కేటాయిస్తే రెండు సామాజిక వర్గాల నుంచి వ్యతిరేకత వస్తుందని అధిష్టానం గత ఎన్నికల్లో టిక్కెట్టు కేటాయించలేదని స్థానిక నేతలు చెప్తున్నమాట. మరోవైపు టీడీపీ బెజవాడ నగరంలో ఒక ఎమ్మెల్యే సీటు, జనసేన కృష్ణా జిల్లాలో ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే సీటు కేటాయించడం ద్వారా కాపు సామాజిక వర్గాన్ని దగ్గర చేసుకుంటోందని నేతలు ఈక్వేషన్స్ చెప్తున్నారట.
ఇలాంటి పరిస్థితుల్లో బెజవాడ నగరం నుంచి తమకు కాపు కాసే ఓ నాయకుడికి ప్రాతినిధ్యం కల్పించాలని కోరుతున్నారట. మరి అధిష్టానం ఈ ఈక్వేషన్స్ పై ఎలా స్పందిస్తుందో చూడాలి.